కాదు, సూపర్‌గా. కొంతమంది 2, 3 వాయిసెస్ గాని మీరు దాదాపు చాలా వాయిసెస్ చాలా మేము అది స్కిట్‌లో కూడా దాదాపు మీ వాయిస్‌లో ఎక్కువుంటాయి.
చాలు. ఒక 50 to 60 voices చేస్తాను.
మీ గెటప్‌లే ఉంటాయి. వావ్! సూపర్. అది చూద్దాం మన ఇంటర్వ్యూ ఇంకా పోతున్న కొద్దీ ఇంకా వాయిస్‌లన్నీ బయటికి తీస్తుంటా నేను.
<chuckles> ఉంది కదా! యాహ్! తీయండి. <laughs> మీరు లాగే కొద్దీ వస్తూనే ఉంటాయి.
<laughs> ఆ! కానీ సీన్ సితారే షోలో గూడా మీరే చాలా గెటప్స్ ఏసేవారు.
హ్మ్.
రేవంత్ రెడ్డి గారు గానియండి, విజయసాయి రెడ్డి గారిది గానియండి, కేపాల్ గారు.
హ్మ్. రఘునందన్ రావు, కే పాల్, విజయసాయి రెడ్డి, రఘునందన్ రావు, మల్లారెడ్డి, చాలా గెటప్స్, కామన్ మ్యాన్స్, రైతు గెటప్పు.
మీకు బాగా చేసేది. నాకు మాత్రం మీరు ఆ సీన్ సితారేలో మీ మనసులో ఉన్నయి గూడా కేపాల్ గారి వేషంలో మొత్తం తిట్టేసేయండి.
తిట్టేసా.
<laughs> ఆ!
అది స్క్రిప్ట్ కదా! ఇక మనం ఏం చేయలేం.
అదే. ఆహా!
నిజంగా కూడా తిడతాడనుకోండి.
అదే. <chuckles> కానీ బాగుండే అది.
యాహ్! అండి.
చాలా బాగా. గెటప్‌కి తగ్గట్టు.
ఒక ఏందంటే 200 ఎపిసోడ్స్ విజయవంతంగా సక్సెస్‌ఫుల్లీ కంప్లీటెడ్.
యెస్.
మీకు తెలుసు కదా!
నేను దాంట్లో 100 ఎపిసోడ్స్.
మీరున్నప్పుడే 100 ఎపిసోడ్ 100 to 120 వరకు ఉన్నారు మీరు.
నేను 100 నేనున్నాను.
యాహ్! యాహ్!
హ్మ్. ఓకే.
ఇక 200 అయిపోయింది. వాళ్ళు ఖతం.
ఓకే. హ్మ్.
బాగా అయింది అది కూడా.
ఓకే.
హ్మ్.
అండ్ తర్వాత బీఆర్‌కేలో గూడా మీరు కొన్ని ఊర్లాగా అంటే విలేజ్ టైప్ లాంగ్వేజ్ చేశారు గదా!
ఆ! ఆ! ఆ!
అది తాత తాత క్యారెక్టర్.
చేశానండి. తాత క్యారెక్టర్ తాత క్యారెక్టర్ చేసిన, మళ్ళీ బీఆర్‌కే పాడ్‌కాస్ట్ ఇవి కూడా చేశాను.
తాత వాయిస్‌లో. హ్మ్. ఓకే.
అక్కడ కూడా మంచి పేరే వచ్చింది. బీఆర్‌కేలో బాగానే వచ్చింది. మా బిగ్ టీవీలో ఖతర్నాక్ వార్తలు అని చేసిన.
ఆ! అది యెస్. ఖతర్నాక్ బాగా.
బిగ్ టీవీలో తాత గెటప్ వేసుకొని <clears throat> ఇక వాయిస్‌తోనే ఏంటంటే, అందరికీ శనార్థులు, ఓ కొడుకులారా బిడ్డలారా అందరు మంచిగుర్రా, ఇక వచ్చిండు అయ్యా, ఇక సాయన్న ముచ్చట్లు తెచ్చిండు, ఇక చూసుకోరి, ఇలా మంచి మంచి ముచ్చట్లు మీకోసం తెస్తా, అయ్యా పోదామా, ఆ ముందుగా తలరాతలు ఆ తలకాయ వార్తలు ఏందో చూద్దాం పారి.
ఒకసారి ఆ వాయిస్ బయటికి తేండి. మీరే అని అందరికి తెలవదు గదా! <chuckles>
ఇట్లా ఇది ఇట్లా మనమే కదండి ఇక రాసుకునేది మనమే కాబట్టి ఓకే చేసేయచ్చు.
<chuckles> ఇవన్నీ ఎట్లొస్తాయి? కంటెంట్ మీరే రాసుకుంటారా? కానీ మీకు ప్లస్ కంటెంట్ రాయడం వస్తే.
ఒక స్క్రిప్ట్ రైటర్ అంటే స్క్రిప్ట్ రైటర్ మనమే, డైలాగ్ మన డైలాగ్, దాని తర్వాత మనదే వాయిస్, దాని మనదే యాక్టింగ్ అయితే ఇంకా ఈజీగా అయిపోద్ది.
హ్మ్. కదా! హ్మ్.
ఒక ఎడిటింగ్ తప్ప అని నేర్చుకున్నా.
ఎడిటింగ్ ఎందుకు <laughs> ఆహా!
<laughs> అమ్మో! అది మనకు అది రాదండి, చాలా కష్టం అది.
అదే. అదే. చాలా కష్టం ఆర్టిస్ట్‌లకి ఎడిటింగ్ అంటే.
అది.
ఓకే. అండ్ అంటే ఇది టీవీ చానెల్స్‌లో చేస్తున్నారు. mimicry ఆర్టిస్ట్ చాలా మందిలో అప్పట్లో మనకు చిన్నప్పుడు ఉన్నప్పుడు చాలా వరకు శివాజీ రెడ్డి గారు, శివారెడ్డి గారుండే.
శివారెడ్డి.
ఆయన చాలా మూవీస్ చేశారు. మరి మీకు ఇంత టాలెంట్ ఉండి ఇప్పుడు ఈ టెక్నాలజీ దాంట్లో మీరెందుకు ఎళ్ళలేకపోతున్నారు?
అంటే యాక్చువల్లీ ఆ టైంకి సర్టెన్ ఆ పీరియడ్‌కి mimicry ఆర్టిస్ట్ చాలా తక్కువ మంది. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నా కానీ బవిరి గారు, దాని తర్వాత శివారెడ్డి గారు తక్కువ మంది ఉన్నారు. అయిపోతే ఏంది, ఆయన ప్లస్ యాక్టింగ్తోనే, శివారెడ్డి గారు అంటే not a mimicry, ఒక ఇమిటేషన్తోని చేస్తాడు కాబట్టి అతనికి ఆఫర్స్ రావడం జరిగింది.
artist కూడా.
ఇంకో విషయం ఏంటంటే ఇక అతను కూడా కొంచెం అక్కడ దగ్గరలోనే మూవీస్కి వాళ్ళ దగ్గరనే ఉండరనమాట.
హ్మ్.
సో అక్కడ అతన్ని పిలవడం చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ కాలం చూస్తున్నారు కదా మీరు, అసలు ఎట్లుంది ఈ జమానా, అమ్మో ఘోరం అసలు, మామూలుది కాదు.
అవును. హ్మ్.
మనం ఎంత ట్రై చేసినా కానీ ఏమోరా వాడు సరిగ్గా చేయట్లేదు అనిపిస్తుంది అని అంటారు తప్ప ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా అరుదు.
ఈ టైంలో. ఇప్పుడు పప్పు గారికి నేను ఎంకరేజ్ చేస్తా, నాకు పప్పు గారు ఎంకరేజ్ చేస్తారు, ఇది ఓకే. బట్ అయిపోయిన తర్వాత బయట ఇట్లా లేదు. మనకులాగా ఉంటే ఇప్పుడు మనమే సినిమాలు తీసుకోవాలి, మనమే మన క్యారెక్టర్ ఏదో ఉందంటే మన సినిమాల క్యారెక్టర్ మనమే ఇచ్చుకోవాలి. ఒకవేళ మీరు సినిమా చూస్తే సాయి గుర్తొస్తాడు మీకు, లేకపోతే నేను ఒకవేళ సినిమా తీస్తే పప్పు గుర్తు రావాలి తప్ప కొత్తగా సినిమా వాళ్ళెవ్వరు మనం తీసుకోరండి, మనం తెలిసినా తీసుకోరు. ఇది 100% ట్రూ. ఇదే జరుగుతుంది మూవీస్లో జరిగేది ఇదే.
నిజమే, అది వాస్తవం. శివారెడ్డి గారు ఇటు మిమిక్రీతోని అండ్ ఆర్టిస్ట్ గా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. కానీ తర్వాత ఎవరు కనిపించలేదు mimicry
అస్సలు, ఇంకా ఎవరు లేరు. నాకు తెలిసి మంచి mimicry కూడా చేస్తారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నీలకంఠ అన్న కానీ, దాని తర్వాత చాలా ఇప్పుడు ఆర్జే సూర్య కానీ వీళ్ళు ఉన్నారు కదండి. దాని తర్వాత ఆయన ఎవరు ఇంకొక ఆయన ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, ఇమిటేషన్ రాజు ఉన్నారు. కానీ వాళ్ళకు సినిమా ఆఫర్స్ రావు అసలు. ఎంతసేపు mimicry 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 అంతే. ఇదే నమ్ముకొని ఉన్నాం కాబట్టే ఇక్కడ ఉన్నాం మేము, <laughs> mimicry నమ్ముకొని.
mimicry ఆర్టిస్టులకు అంటే ఇప్పుడు కొన్ని ఇట్లా ఛానల్స్ లోనే చూస్తుంటాం మనం, కానీ అసలు ఏంటిది, ఎలా ఉంటుంది లైఫ్? I mean remunerations కానివ్వండి, అవి ఎలా ఉంటాయి mimicry ఆర్టిస్టులకు?
రెమ్యూనరేషన్ అంటే తక్కువే అండి. మామూలుగా ఈవెంట్స్, ఇప్పుడు ఏదో మన బర్త్డే ఫంక్షన్స్ కానీ, రిసెప్షన్ కానీ, పెళ్ళి కానీ, సో ఈ వీళ్ళు పిలుస్తారు కదా, అక్కడనే మనకు వచ్చేవి తప్ప ఇంట్లో లక్షలు వెనకేసుకోవడాలు అసలు ఏముండవు. అప్పటి వరకు ఆ డబ్బులు అప్పటి వరకు వచ్చినాయా, తిన్నామా, సరే ఉంటున్నాం, బతుకుతున్నాం చాలు, బతకడానికే తప్ప వెనకేసుకొని కార్లు షికార్లు ఇవన్నీ చేయడానికి అస్సలు కాదు. అంతే.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.